ప్రజలను ఆత్మహత్య చేసుకోమంటున్న మాజీ మంత్రి ప్రభుత్వం ఇచ్చే పథకాలలో అర్హులైన వారిని ఎంపిక చేసి వారికి అందించాల్సింది పోయి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మాజీ మంత్రి లక్ష్మారెడ్డి డబుల్ బెడ్రూమ్ అర్హుల విషయంలో అనర్హులను పెట్రోల్ పోసుకొని చావమని సలహాలు ఇస్తూ శివరాజకీయాలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారని జడ్చర్ల mla anirudh reddy ఆరోపించారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని అంబేద్కర్ కళాభవన్లో కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు, రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం mla anirudh reddy మాట్లాడుతూ జడ్చర్ల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో బయట వ్యక్తులు ఇంట్లోకి వెళ్లి స్వాధీనపరుచుకుంటుంటే వారిని ఖాళీ చేయించడానికి అధికారులు చూస్తుంటే నీ రాజకీయం కోసం అనర్హులైన ఇతర ప్రాంతాల వారిని పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకోవడానికి ఉసగొల్పుతున్నామని మాజీ మంత్రిపై ఎమ్మెల్యే ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు ఎవరి వద్ద చేశావో నా దగ్గర ఆధారాలు ఉన్నాయని, రాజకీయాల కోసం పేదవారిని బలికమని చెప్పడం ఎంతవరకు సబబు అన్నారు. నువ్వు నాకన్నా పెద్దవాడివి అయిపోయి బ్రతికిపోయావంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తాను ఏ మాట కూడా ఆధారాలు లేకున్నా మాట్లాడనని, ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉంటానని అన్నారు. మాజీ మంత్రి లక్ష్మారెడ్డి మూటా నిధుల గోల్మాల్లో సంతకం చేయలేదని అన్నారు. కానీ సంతకం చేసిన పేజీని మాత్రమే చూపించానని, ఇంకా 13 పేజీలు చూపిస్తానని, దానికి సమయం రావాలని అన్నారు. జడ్చర్ల మున్సిపాలిటీ సర్వీస్ నాశనం చేశావని, దీనికి పూర్తి ఆధారాలతో నిరూపించగలిగానని సవాల్ విసిరారు. లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను శివరాజకీయాలకు పాల్పడుతున్నానని నా మీద కేసులు పెట్టించారని, మరి ఇప్పుడు ప్రజలను చావని ఉసగొల్పడం ఎలాంటి రాజకీయమని ప్రశ్నించారు. నేను తప్పును తప్పుగానే మాట్లాడతానని, గాంధీ ఆసుపత్రిలో రైతు చనిపోతే డాక్టర్ల నిర్లక్ష్యమని చెప్పానని, ఈ విషయంపై ఆరోగ్య శాఖ మంత్రితో కూడా చర్చించాలని ఆయన చెప్పారు. ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి కూడా జడ్చర్ల నియోజకవర్గానికి సరైన ఆసుపత్రి సౌకర్యాలు కల్పించలేకపోయారని వ్యాఖ్యానించారు. ఆసుపత్రికి కూడా నాలాల్లో కట్టించి ప్రజలను ఇబ్బంది పడేలా చేశారని విమర్శించారు.
ఇదే కాకుండా రేషన్ కార్డుల గురించి, రేషన్ కార్డులు గత పాలకులు 10 సంవత్సరాల్లో కోడలు వచ్చినా కానీ రేషన్ కార్డు ఒక అడిషన్ కావాలంటే కూడా ఒక పని జరగలేదు, కొత్త రేషన్ కార్డు రాలేదు. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు 4686 రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయని చెప్పి కూడా తెలియజేస్తాను. అది కూడా ఈ 5 మండలాలు. అంటే ఈ ప్రక్రియ ఇంతటితో ఆగిపోదు. మీ ఎవరైనా కానీ మీరు కొత్త రేషన్ కార్డు కావాలంటే మీరు అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, ఎంక్వైరీ జరుగుతుంది, కొత్త రేషన్ కార్డు ఇస్తాము, ఇంతటితో ఆగిపోదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మొన్న ఎంఆర్ఓ గారు లిస్ట్ ఇచ్చినారు, కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మా హయాంలో 4,89,00,000 రూపాయలు దానిక చెక్కులు పంపిణీ కూడా చేసామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ప్రతి దానికి సమాధానం ఉన్నది.
యుద్ధంలో అనిరుద్ రెడ్డి అనేవాడు ఎప్పుడైనా కానీ ముందు నిలబడతాడు. నా కార్యకర్తల ముందు నిలబడి యుద్ధం చేస్తాను. కానీ ఆయన కార్యకర్తలను ముందు పెట్టి, పేడ్ వాళ్ళని ముందు పెట్టి, పేటిఎం వాళ్ళని ముందు పెట్టి వెనకాల నిలబడి భజనలు వింటుంటాడు. అలాంటి నాయకుడు ఆయన. సంతకం పెట్టలేదన్నాడు, సంతకం పెట్టిండు. అది 14 పేజీల రిపోర్టు. ఖచ్చితంగా సపరేట్గా ప్రెస్ మీట్ పెడతాను. 14లో గెలిచిండు, మినిస్టర్ అయిండు. 2018లో గెలిచిండు, తిరిగిండు తప్ప పనులు చేయలేదు. సంవత్సరంన్నర ఎలక్షన్ కన్నా ముందు పనులు చేయకుండా ఎలక్షన్లు ప్రిపరేషన్ చేసిండంట. ఓడిపోయిన తర్వాత ఈ రోజు వచ్చి రోడ్ల మీద కూర్చొని హాస్పిటల్లో డాక్టర్లు ఎందుకు లేదని అడుగుతున్నాడు. మళ్ళీ ఆయన అసమర్థ ఎమ్మెల్యే అనా అనొద్దా? హెల్త్ మినిస్టర్గా ఉండి ఆయన హయాంలో 100 బెడ్ హాస్పిటల్ కంప్లీట్ కాలే, తీసుకొచ్చి నాలాలో పెట్టినాడు. నాలాలో పెట్టింది కాకుండా మళ్ళా పైనుంచి స్టాఫ్ లేరని నన్ను అడుగుతున్నాడు. మళ్ళీ నువ్వు ఆ రోజు హరీష్ రావుని తీసుకొచ్చి జడ్చర్ల ఎలక్షన్ల ముందు 2 నెలల ముందు హాస్పిటల్ ఓపెన్ చేసినావు కదా, ఆ రోజు స్టాఫ్ ఎందుకు తీసుకురాలేదని చెప్పి అడుగుతున్నాను. కాకుండా డాక్టర్లు కావాలన్నాను. ఆ అసమర్థ ఎమ్మెల్యేని ఒకటే అడుగుతున్నాను, హాస్పిటల్ మారినప్పుడు ఆ లెటర్ పైన అది 100 పడకల హాస్పిటల్ అని రాసి ఉందా, 30 పడకల హాస్పిటల్ రాసి ఉందా అని అడుగుతున్నాను. మెయిన్ రోడ్ నుంచి హాస్పిటల్ పోవాలంటే రోడ్డు లేదు, కిందికి పోయి నాలాల నుంచి తిరుక్కొని పోవాలి. ఈ అసైన్ భూములు మీరు కొని తప్పు చేసినారు, అవి రిటర్న్ చేయాలని నోటీసులు పంపిస్తే మొత్తం డాక్యుమెంటేషన్ ఎంఆర్ఓ ఆఫీస్కి ఇవ్వకుండా కోర్టుకు పోయి కోర్టు చుట్టూ మమ్మల్ని తిప్పాలని చూస్తున్నాడు. కానీ భూమి వెనకకియాలనే మా ఆలోచన మాత్రము ఆ మాజీ ఎమ్మెల్యేకి లేదు. మా వాళ్ళు ఏం తప్పు చేసిండ్రో చూపేమన్నాడు, అన్నీ చూపిస్తా. నువ్వు సంతకం పెట్టలేదన్నావు, సంతకం పెట్టింది చూపించిన, అది కూడా 14వ పేజీ చూపించిన, ఇంకా 13 పేజీలు చూపించలేదు. చూపించినావు అంటే, నేను చూపించినానంటే నువ్వు ఇంకా జడ్చర్ల కూడా రావు, ఎక్కడ పోయి దాచుకొని అక్కడే ఉండిపోతావు. ఇంకా నీ జన్మలో నువ్వు ఎమ్మెల్యే కాలేవు. నా పేరు ఎందుకు తీసుకుంటున్నాడని చెప్పి మా వాళ్ళకి ఫోన్ చేస్తుండు, చెప్పు ఎమ్మెల్యేకి నా పేరు తీసుకోవద్దని చెప్పి. నువ్వుగానా వచ్చేసరికి ఎమ్మెల్యేగా నిలబడవా చెప్పు, నీ పేరు అసలుకే తీసుకోను. నువ్వు నిలబడుతున్నావు అంటే ఖచ్చితంగా తీసుకుంటాను. ఏదో ఒకటి నీ వాళ్ళకు కూడా చెప్పు, నీ వెనకాల తిరిగేటోళ్ళు వెనకాల నుంచి నీ కత్తి పొడవాలని 10 మంది తిరుగుతున్నారు, వాళ్ళకు కూడా చెప్పు నువ్వు నిలబడతావా నిలబడవా అని. మున్సిపాలిటీ మొత్తంని, జడ్చర్ల మున్సిపాలిటీ మొత్తాన్ని సర్వనాశనం చేసింది లక్ష్మారెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఆధారాలతో సహా బయటికి తీసుకొచ్చి చూపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి నన్ను అన్నావు శివరాజకీయాలు చేస్తున్నాను అన్నావు, మీడియా మిత్రులకు అందరికి తెలుసు. మళ్ళీ మొన్న నువ్వు ఏం చేసినావు? నీ సంతకం చూపించగానే పోయి రోడ్డు మీద కూర్చుంటివి. నేను ఆ రోజు కూర్చుంటే నా పైన కేసు బుక్ చేపిస్తేవి, కానీ ఈ రోజు నువ్వు కూర్చుంటే నీ పైన నేను కేసు బుక్ చేయలేదు. ఎందుకంటే ఒక ఆయన చనిపోయిండు, అక్కడ తప్పు జరిగింది గాంధీ హాస్పిటల్లో, నేను ఒప్పుకుంటున్నాను. దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మినిస్టర్ చెప్పి చర్యలు తీసుకోమని చెప్పినాను. నీలాగా అసమర్థత కాదు నాది, తప్పుంటే తప్పని చెప్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. డబుల్ బెడ్రూమ్ అక్కడ 2-2 లక్షల రూపాయలు తీసుకొని అక్కడ ఇండ్లు కబ్జాలు చేస్తారు. ఇదే మాజీ ఎమ్మెల్యే ఓ నన్ను బయటికి తీసుకుంటే వస్తే పెట్రోల్ పోసుకోమని చెప్పిండు. ఆధారాలు కూడా ఉన్నాయి, ఎవరి ముందు మాట్లాడినారో. ఇంత నీచ రాజకీయాలు చేస్తున్నావు లక్ష్మారెడ్డి గారు, ఒక మంత్రిగా చేసినావు, పెట్రోల్ పోసుకోమని చెప్తావు నువ్వు, పెట్రోల్ పోసుకొని చచ్చిపోమని చెప్తావు నువ్వు, తప్పు కాదా? గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు బయట వాళ్ళు వచ్చి, జడ్చర్ల వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కబ్జా చేస్తే వాళ్ళని బయటికి పొమ్మని చెప్తే పెట్రోల్ పోసుకోమని చెప్తావా? ఇంత నీచ రాజకీయాలకి దిగజారినవా అని అడుగుతున్నాను. నువ్వు పెద్దోనివైనావు కాబట్టి బతికిపోయినావు, నాకన్నా చిన్నగా ఉంటుంటే మాత్రం నీ అంతు చూస్తున్నా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నాకు సంస్కారం ఉన్నది, చదువుకోనని నువ్వు ఎన్ని మాటలు తిట్టినా నేను ఒక మాట అంటలేను, కానీ ఇలాంటి నీచ రాజకీయాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాను. ఇండ్లు డబుల్ బెడ్రూమ్ అలాట్ చేస్తాము, కానీ కావాలని చెప్పి అమ్ముకొని బయట వాళ్ళు ఎక్కడో వనపర్తోలో ఎక్కడో బయట వాళ్ళు వచ్చి కబ్జా చేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావా అని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు నేను బయటికి పంపించాలంటే పెట్రోల్ పోసుకొని రావమంటున్నావు అంటే నీ రాజకీయాల కోసము పేదవాళ్ళని బలి తీసుకోవాలనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితిలో ఇండ్లు రావాల్సిన వాళ్ళకి అక్కడ ఇండ్లు వస్తే ఎవరైతే దొంగతనంగా అక్కడ ఇండ్లు తీసుకున్నారో వాళ్ళపైన చట్టపరంగా కేసులు పెడతామో, వాళ్ళని బయటికి ఎలగొడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మీ అందరి సహకారం కావాలి జడ్చర్ల నియోజకవర్గంలో.